రెండవ అధ్యాయము, మధ్యమ చరిత్రము, మహాలక్ష్మి ధ్యానం. ఓం నమశ్చండికాదేవ్యై నమః. తన 18 చేతుల యందు అక్షమాల, గండ్రగొడ్డలి, గద, బాణము, వజ్రము అను ఆయుధము, కమలము, విల్లు, కమండలము, దండము, శక్తి, ఖడ్గము, డాలు, శంఖము, ఘంటాసురాపాత్రము, శూలము, పాశము, సుదర్శన చక్రము అను వానిని ధరించి పగడపు కాంతితో ప్రకాశించుచు మహిషాసురుని సంహరించి పద్మముపై ప్రశాంతముగా కూర్చున్న మహాలక్ష్మీదేవిని ధ్యానింతును. ఓం మహాలక్ష్మీదేవ్యై నమః. ఋషి ఇట్లు పలుకుచున్నాడు. మహిషాసురుడు రాక్షసరాజుగా, పురంధరుడు దేవతలకు రాజుగా ఉండగా పూర్వము దేవతలకు రాక్షసులకు 100 సంవత్సరముల భయంకర యుద్ధము జరిగెను. ఆ మహాయుద్ధమున మహావీరులకు రాక్షసులు దేవతలను ఓడించిరి. అప్పుడు మహిషాసురుడు దేవతలను అందరినీ గెలిచి పురంధరుని జయించి ఇంద్ర పదవిని అధిష్ఠించెను. పరాజయము పొందిన దేవతలు పద్మగర్భుడగు బ్రహ్మను వెంటబెట్టుకుని శివకేశవులు ఉన్న చోటకు వెళ్ళిరి. ఆ దేవతలు శివకేశవులకు నమస్కరించి జరిగిన యుద్ధమును, మహిషాసురుడు ఇంద్రపదవిని అధిష్ఠించి ఉన్న పురంధరుని పారద్రోలి ఇంద్రపదవిని ఆక్రమించిన విషయమును వారికి విన్నవించిరి. సూర్యుడు, ఇంద్రుడు, అగ్ని, వాయువు, చంద్రుడు, యముడు, వరుణుడు మున్నగు దేవతలను కాదని వారి అధికారములను కూడా ఆ మహిషుడే స్వయముగా నిర్వర్తించుచున్నాడు. ఈ విధముగా స్వర్గము నుండి వెడలగొట్టబడిన దేవతలందరూ స్వర్గమును విడిచి మానవుల వలె భూమి యందు తిరుగుచుండెను. దుష్టుడగు మహిషాసురుడు చేసిన ఆ కార్యమునంతటినీ మీకు మనవి చేయుచున్నాము. మేము మీ శరణమును పొందుచున్నాము. మా యందు దయ ఉంచి దుష్టుడగు ఆ మహిష రాక్షసుని వధోపాయమును ఆలోచింపగోరుచున్నాము అని కోరిరి. దేవతలు చెప్పిన మాటలను విని శివుడు, మధుసూదనుడు అగు కేశవుడు మిక్కిలి కోపమునందిరి. ఆ కోపమునే వారి కనుబొమ్మలు ముడిపడినవి. వారి ముఖములు కోపమును ప్రకటించుచుండినవి. మిక్కిలి కోపము గల ఆ శ్రీ మహావిష్ణువు ముఖము నుండి గొప్ప తేజస్సు వెలువడెను.
అట్లే బ్రహ్మ, శివులు వీరి ముఖముల నుండి కూడా తేజస్సులు వెలువడినవి. అట్లే ఇంద్రుడు మున్నగు దేవతల శరీరముల నుండి తేజస్సులు వెలువడినవి. ఇవి అన్నియును ఒకటిగా మూర్తీభవించినవి. ఇట్లు ఒకటిగా అయిన ఆ తేజస్సుల సముదాయము మండుచున్న పర్వతము వలె నుండెను. ఆ తేజస్సు యొక్క కాంతి అన్ని దిక్కుల యందును, దిక్కుల మధ్య భాగములను, దిగంతరములను వ్యాపించి ఉండుటను దేవతలు గమనించిరి. అందరు దేవతల శరీరముల నుండి వెలువడి ఒక్కటిగానైన ఆ తేజ పుంజము ఒక స్త్రీ రూపము వహించెను. ఆ రూపకాంతి ముల్లోకములను వ్యాపించెను. శివుని తేజస్సు ఆ స్త్రీమూర్తికి ముఖమయ్యెను. యముని తేజస్సు కేశములయ్యెను. శ్రీ మహావిష్ణువు తేజస్సు ఆమెకు బాహువులయ్యెను. చంద్రుని తేజస్సు ఆమెకు స్తనయుగమయ్యెను. ఇంద్రతేజము నడుమయ్యెను. వరుణ తేజము ఆమెకు పిక్కలు తొడలు అయ్యెను. భూదేవి తేజస్సు ఆ దేవికి నితంబము పిరుదులు అయ్యెను. బ్రహ్మతేజము ఆమెకు పాదములయ్యెను. ఆమె కాలివ్రేళ్లు అయ్యెను. ఆపుడు ధ్రువుడు, సోముడు, అథర్వుడు, అనిలుడు, ప్రత్యుషుడు, అనులుడు, ప్రభాసుడు అను అష్టు వసువులు వీరి తేజము ఆ దేవి చేతివ్రేళ్లు అయినవి. కుబేరుని తేజము ఆమెకు నాసిక అయ్యెను. ప్రజాపతి తేజస్సు ఆమెకు దంతములయ్యెను. అగ్ని తేజస్సు ఆమె మూడు కనులయ్యెను. సాయం పాత్ర సంధ్యల తేజస్సులు ఆమె కనుబొమ్మలయ్యెను. వాయువు తేజము చెవులయ్యెను. మరియు ఇతర దేవతల కాంతులను ఆమెలో కలిసినవి. ఇన్ని తేజస్సులు ఆ శుభ శివమూర్తి రూపములో ఈ విధముగా అన్వయించినవి. ఇట్లు దేవతలందరి తేజస్సుల చేత ఏర్పడిన ఆ దివ్య రూపమును చూచి మహిషాసుర బాధితులగు దేవతలు మిక్కిలి సంతోషించిరి. శివుడు తన శూలము నుండి మరి ఒక శూలమును తీసి ఆమెకిచ్చెను.
శ్రీకృష్ణుడైన మహావిష్ణువు తన చక్రము నుండి మరి ఒక చక్రమును తీసి ఆమెకిచ్చెను. వరుణుడు శంఖమును, అగ్ని శక్తిని, వాయువు విల్లును, బాణములతో నిండిన రెండు అమ్ముల పొదులు ఇచ్చిరి. అమరాధిపతియగు ఇంద్రుడు తన వజ్రాయుధము నుండి మరి ఒక వజ్రాయుధమును తీసి ఇచ్చెను. ఐరావత గజము నుండి ఒక గంటను కూడా తీసి ఇచ్చెను. యముడు తన కాలదండము నుండి దండమును, వరుణుడు పాశమును, ప్రజాపతి అక్షమాలను, బ్రహ్మ కమండలమును ఆ మూర్తికి ఇచ్చిరి. సూర్యుడు ఆ మూర్తి రోమాకూపములందు యముడన్నట్లుగా తన కిరణములనిచ్చెను. కాలుడు ఖడ్గమును డాలును ఇచ్చెను. క్షీరసముద్రము స్వచ్ఛమైన హారమును, నిత్య నూతనములగు వస్త్రముల జంటను, శిరోమణిని, దివ్య కుండలములను, కంకణములను ఇచ్చెను. మరియు స్వచ్ఛమైన అర్ధచంద్రాభరణములను, ఆయా బాహువులయందు కేయూరములను, నిర్మలములు ఉత్తమములగు నూపురములను, కంఠాభరణమును కూడా ఇచ్చెను. ఇవి కాక ఉత్తమ రత్నముల కల అంగుళీయకములను కూడా ఇచ్చెను. విశ్వకర్మ ఆమెకు ఉత్తమమగు గొడ్డలిని ఇచ్చెను. మరియు వివిధ రూపములలోనున్న అస్త్రములను, దుర్భేద్యముగు కవచమును, ఎన్నడను ఎప్పుడను వాడని కంఠ శిరోహారములను కూడా ఇచ్చెను. మరియు సముద్రుడు మిక్కిలి మనోహరమగు పద్మమునిచ్చెను. హిమవంతుడు సింహవాహనమును వివిధ రత్నములను ఇచ్చెను. కుబేరుడు నిత్యము మద్యముతో పూర్ణముగా నుండు పానపాత్రను ఇచ్చెను. సర్వసర్పములకు అధిపతి అయిన శేషుడు మహామణులు కల హారమునిచ్చెను. ఆ హారము సర్వోత్తమముగు సర్పహారము.
మిగిలిన దేవతలును దేవికి బహువిధములగు ఆయుధములను భూషణములను సమర్పించిరి. ఇట్లు దేవతలచే భక్తి గౌరవములతో గౌరవింపబడిన ఆ దేవి బిగ్గరగా పెద్ద నవ్వు కలుగునట్లుగా గర్జించెను. ఈ విధముగా మరల మరలా గర్జించెను. ఇట్లు చేసిన ఆ అట్టహాస ధ్వని ఆకాశమునందు అంతటనూ వ్యాపించినది. ఆ ధ్వని ఆకాశమున వ్యాపించి మరింతగా ప్రతిధ్వనించెను. ఆ ప్రతిధ్వనికి సర్వలోకము సంక్షోభమునందినవి. సముద్రములు కూడా కదిలినవి. భూమి కంపించెను.
పర్వతములన్నీయు కదిలినవి. దేవతలందరును మిక్కిలి సంతోషముతో సింహవాహినియగు ఆ దేవికి జయజయధ్వానములు చేసిరి, జయము నందమనియు పలికిరి. మునులు భక్తిచే మరింత నమ్రత కలవారై ఆమెను స్తుతించిరి. ముల్లోకముల సముదాయము సంక్షోభమునందుటను దేవతలను జయించిన రాక్షసులు గమనించిరి. తమ సైన్యములను సిద్ధపరచుకునిరి. ఆయుధములను ధరించి యుద్ధ సన్నద్ధులైరి. మహిషాసురుడు ఈ సందడిని గమనించి ఏమైందని కోపముతో పలికెను. పెక్కుమంది రాక్షసులతో కలిసి ఆ ధ్వని వచ్చిన వైపుకు పరిగెత్తుకుని వెళ్ళిరి. అట్లు పోయి తన కాంతి ముల్లోకములందును వ్యాపించి ఉండగా ప్రకాశించు రూపమునుతో ఉన్న ఆ దేవిని చూసిరి. ఆ దేవి అడుగులకు పాదన్యాసములకు భూమి వంగుచుండెను. ఆమె కిరీటము ఆకాశమునకు తగులుచుండెను.
ఆమె వింటికి నారిని బిగించి ఆ నారిని మీటుచుండగా వచ్చు ధ్వని పాతాళలోకములన్నిటినీ కూడా సంక్షోభపెట్టుచుండెను.
ఆమె భుజములు వేల కొలదిగు నుండి అన్ని దిక్కులను వ్యాపించియున్నవి. అప్పుడా దేవికి దేవతా శత్రువులగు రాక్షసులతో యుద్ధము జరిగెను. ఆ యుద్ధమున వివిధ రీతులలో ప్రయోగించిన శస్త్రాస్త్రములచే వాని కాంతులచే దిక్కులు దిగంతరములు
మరింతంగా ప్రకాశించినవి. మహిషాసురుని సేనాపతి చిక్షురుడు అను మహావీరుడగు రాక్షసుడు కలడు. ఆ చిక్షరాసుడు చతురంగ బలములతో రథికులు, గజములు, అశ్వములు, పాదాచారులైన భటులు చతురంగ బలము అందురు.
చతురంగ బలములతో కలిసి చామరుడు అని మరి ఒక రాక్షసుడు ఆ యుద్ధమున పాల్గొనిరి. వీరుకాక ఉదగ్రుడును రాక్షస వీరుడు 60,000 రథములతో యుద్ధమున పాల్గొనెను. ఆయుతము అనగా 10,000. అట్టి 1000 ఆయుతముల సేనతో మహాహనువను రాక్షస వీరుడు పాల్గొనెను. అసిలోముడు అను మరియొక రాక్షస వీరుడు 50 నియతముల 10 ఆయుతములు ఒక నియతము సేనతో యుద్ధమున పాల్గొనెను. బాష్కలుడను మరియొక రాక్షస వీరుడు 600 ఆయుతముల సేనలతో యుద్ధమున పాల్గొనెను. పరివారితుడు అను వాని సేనలలో అశ్వములు గజములు వేల కొలదిగా నున్నవి. మరియు రథములు కోటి కలవు. ఇట్టి సేనలతో అతడు ఆ యుద్ధమున పాల్గొనెను.
బీడాలుడను రాక్షస వీరుడు 50 ఆయుధముల సేనతో యుద్ధమున పాల్గొనెను. అతని సేనలో రథములు ఎక్కువగా నున్నవి. వీరుగాక చాలామంది రాక్షస వీరులు ఆయుధముల కొలది రథ, గజ, అశ్వసేనలతో పాల్గొనిరి. ఇంతమంది రాక్షసులు ఆ యుద్ధమున పాల్గొని దేవితో యుద్ధమును చేసిరి. వేల కోట్ల కొలదిగా నున్న రథగజముల సేనలతో అశ్వసేనలతో కూడియున్న మహిషాసురుడు ఆ యుద్ధభూమిలో నిలిచియుండెను. తోమరములు, బిండిపాలములు, శక్తులు, ముసలములు మున్నగు ఆయుధములను రాక్షసులు ధరించియుండిరి. వారు ఈ ఆయుధములతో ఖడ్గము, గొడ్డలి, పట్టిసము మున్నగు ఆయుధములతో యుద్ధము చేసిరి. కొందరు శక్తులను, మరికొందరు పాశములను దేవిపై ప్రయోగించిరి. మరికొందరు కత్తి దెబ్బలతో దేవిని కొట్టుటకు ప్రయత్నించిరి. కాని ఆ చండికాదేవి ఆ శస్త్రములను అస్త్రములను తాను శస్త్రములను అస్త్రములను వర్షధారగా ప్రయోగించుచు నివారించెను. ఈ పనిని చేయునప్పుడు ఆమె ముఖమున అలసటయే కనిపించలేదు. అనగా ఆమె అనాయాసముగా తేలికగా రాక్షసుల ఆయుధములను ఖండించెను. ఇట్టి దేవి పరాక్రమమును చూచి దేవతలు ఋషులు ఆ దేవిని బహువిధములుగా స్తుతించిరి. సర్వేశ్వరియగు ఆ దేవి రాక్షసులు రాక్షస వీరులు ప్రయోగించిన ఆయుధములను ఖండించుటయే కాక ఆ రాక్షసుల యందు రాక్షస వీరుల యందు శస్త్రములను అస్త్రములను పెక్కింటిని ప్రయోగించెను. దేవి వాహనమగు సింహము కూడా కోపముతో జూలును విదిలించి నిలిచినది, గర్జించినది. అడవులయందు దావానలము సంచరించినట్లు రాక్షస సేనలో భయంకరముగా సంచరించెను. ఆ యుద్ధమున పాల్గొన్న దేవియగు అంబిక యుద్ధావేశమున నిట్టూర్పులను విడుచుచూ సంచరించెను. ఆమె నిట్టూర్పుల నుండి వందల కొద్ది వేల కొలది సేనాగణములు పుట్టుచుండెను. అట్లు పుట్టిన ఆ సేనాగణములు పరుశువులు, బిందిపాలములు, ఖడ్గములు, పట్టిసములు మున్నగు ఆయుధములతో భయంకరమగు యుద్ధమును చేసినవి.
వారు దేవీ శక్తిచే మరింత బలవంతులై రాక్షస సేనలను నాశనము చేయుచుండిరి. ఆ సేనాగణములలో కొందరు వాద్య విశేషములగు పటహములను మ్రోగించుచుండిరి. మరికొందరు శంఖములను పూరించుచుండిరి. వారికి ఆ యుద్ధము గొప్ప ఉత్సవముగా నుండెను. వారు మృదంగములను మ్రోగించుచుండిరి. పిమ్మట దేవి గదతో త్రిశూలములతో రాక్షసులను సంహరించుచుండెను. శక్తియను ఆయుధముల వానను కురిపించెను. ఖడ్గము మున్నగు ఆయుధములను ప్రయోగించెను. వందల కొద్దీ మహావీరులగు రాక్షసులను చంపెను. ఆమె చేయు ఘంటానాదమును విని కొందరు రాక్షస వీరులు మూర్ఛితులైరి. మరికొందరు ఆమె పడద్రోసి చంపెను. మరికొందరు రాక్షసులను పాశముతో బంధించి చంపెను. ఆమె ఖడ్గపాతముచే కొందరు రెండు ముక్కలుగైనరి. మరికొందరు అనేక ఖండములైరి. ఆమెచే గదదెబ్బలను తిని కొందరు నేల కూలిరి. కొందరు రోకలి దెబ్బలను తిని రక్తమును కక్కిరి. కొందరు శూలము పోట్లు తిని గుండెలు పగిలిన వారై నేలవాలిరి. మరికొందరు ఎడతెగని బాణవర్షముచే యుద్ధభూమిలో పడిరి. కొందరు రాక్షసులు అడవి పందిల వలె నేలబడి ప్రాణములను విడిచిరి. కొందరి బాహువులు తెగినవి, మరికొందరి మెడలు తెగిపోయినవి. కొందరి తలలు నేలపై పడినవి. కొందరి తలలు పగిలినవి. మరికొందరి నడుములు తెగినవి. కొందరి పిక్కలు నరుకబడినవి. ఈ విధముగా రాక్షసులు నేల కూలిరి. ఒక బాహువు, ఒక కన్ను, ఒక పాదము కలిగియుండునట్లుగా దేవి ఖడ్గముతో కొందరిని నిలువుగా రెండుగా నరికెను. కొందరు రాక్షసులు తమ తలలు తెగినను తలలు లేకున్నను లేచి నిలబడిరి. ఇట్టివారు తలలేని మొండెములుగా నున్నను ఆయుధములను గ్రహించి దేవితో యుద్ధం చేసిరి. ఇట్టి వారిలో మరికొందరు యుద్ధభూమిలో మ్రోగుచున్న వాద్యాధ్వానుల లయకు అనుగుణముగా నాట్యము చేసిరి. మరికొందరు ఇట్టివారు అనగా తలలలేని మొండములు ఉన్నవారు ఖడ్గము శక్తి మున్నగు ఆయుధములను చేతబట్టిన వారై నిలువుము నిలువుము అనుచు దేవితో యుద్ధమును తలపడిరి. ఆ మహాభయంకర యుద్ధమును నేలకూలిన గజములు, అశ్వములు, రాక్షసులు వీరి శరీరములతో యుద్ధభూమి సంచరించుటకు వీలుకాని స్థితిలో ఉండెను.
యుద్ధమున మరణించిన వారి రక్తములు మహానదులై ఆ యుద్ధభూమిలో ప్రవహించినవి. ఈ రక్త ప్రవాహ నదులు రాక్షస సేనలోనున్న గజములు, రాక్షసులు, అశ్వములు వీరి నడుమ ప్రవహించినది. గడ్డి, కొయ్య మున్నగు వానిని అగ్ని దహించినట్లుగా జగన్మాతయగు దేవి క్షణకాలములో అనగా అతి తక్కువ సమయమున భయంకరమగు ఆ రాక్షస సేనను వినాశనము చేసెను. దేవికి వాహనమైన ఆ సింహము జూలును విదిలించి గర్జించుచు నేలకూలిన రాక్షసుల శరీరములలో ప్రాణములు ఉన్నవా లేవా అని వెదుకుచున్నట్లుగా రణభూమిలో సంచరించెను. దేవి, ఆమెతో నున్న సేనాగణములు ఆ సమరభూమిలో రాక్షసులతో చేసిన ఆ మహాయుద్ధమును చూచి దేవతలు ఆనందపడి ఆకాశము నుండి పుష్పవర్షమును కురిపించిరి అని శ్రీ మార్కండేయ పురాణమున సావర్ణిక మన్వంతరమునందలి దేవీ మహాత్మ్యమున మహిషాసుర సైన్యవధయను రెండవ అధ్యాయము సమాప్తము. శ్రీ జగదంబార్పణమస్తు.